అసలు మీ ప్లాన్ ఏంది, మీ ఆలోచన ఏంది? ఇవాళ దేశంలో అనేక దేవాలయాలు అభివృద్ధి చేస్తున్నాం. నిన్న ఇప్పుడు కాణిపాకం దేవాలయం కూడా అభివృద్ధి చేస్తున్నారు, కానీ ఎక్కడ మూసేలే. యాదాద్రి టెంపుల్లో కూడా ఆల్రెడీ విగ్రహ వేరే కాడ ప్రతిష్ట చేసి బాలరా బాలరాముని ప్రతిష్ట చేసిన తర్వాత, బాలాలయం ప్రతిష్ట చేసిన తర్వాత అక్కడ దర్శనాలు ఇచ్చుకుంటూ పని నడిచింది. ఇక్కడ రాజన్న గుడి కోసం వస్తే భీమన్న మొక్కు అంటే ఎట్లా మొక్కుతా చెప్పండి. మనం మన ప్రాంతంలో ఎక్కువ కూడా ఉద్యోగం వస్తే మొక్కులు తీసుకుంటారు, పిల్లలు పుడితే మొక్కులు తీసుకుంటారు, పెళ్లిళ్ళు అయితే మొక్కులు తీసుకుంటారు, ఆరోగ్యం బాగాలేకుంటే మొక్కులు తీసుకుంటారు. ఇప్పుడు ఎక్కడ ఎట్లా మొక్కులు తీసుకున్నది వాళ్ళ మొక్కులు తీసుకోవడానికి వాళ్ళ ప్రజల సెంటిమెంట్ దెబ్బతీయడం. వీళ్ళు కనీసము టెంపుల్ని ఎన్ని రోజులు మూసేస్తారు, ఎట్లా మూసేస్తారు, మీ ప్లాన్ ఏంది అని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది, నాయకుల మీద ఉంది. ఏమీ లేకుండా మీకు గుత్తాధిపత్యము, మేము ఎవ్వరు పర్మనెంట్ కాదు, బండి సంజయ్ పర్మనెంట్ కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పర్మనెంట్ కాదు, నాయకులు పర్మనెంట్ కాదు, రాయలసీమ పర్మనెంట్, భక్తుల సెంటిమెంట్ పర్మనెంట్. కానీ భక్తుల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే ఎట్లా కొందాం ఒకసారి ఆలోచించండి. వాళ్ళు వెంటనే ఇప్పుడే ప్రకటించి రేపటి నుంచి బంద్ చేస్తున్నామంటే ఎట్లా కొందాం చెప్పండి. కాబట్టి నేను అధికారులతో మాట్లాడినా టెంపుల్ మూసివేతను ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకిస్తాను. ఏ విధంగా దర్శనం చేసుకోవాలో, ఏ విధంగా మొక్కులు చెల్లించుకోవాలో దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. మరి ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి అనుకుంటే మాత్రం పక్కా ప్రశ్నిస్తాం మనం. కాబట్టి మీరు అందరూ అలర్ట్గా ఉండండి. భక్తులకు మనోభావాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మన కోడి మొక్కులు కోడి మొక్కులు రాజన్న మొక్కుతుంది తప్ప భీమన్న మొక్కుతావా? కోడి మొక్కు కోడి మొక్కులు అంటేనే రాజన్నకు, భీమన్న మొక్కుతావా మనం? ఈ శివాలయాల్లో ఇప్పుడు శివాలయం దేవుడు మరి అన్ని గ్రామాల్లో శివాలయాలేవా, ఆడనే మొక్కుంటాం అవసరం. కాబట్టి అంతా కూడా కావాలని వేస్తున్నారు. అందరం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో దేవాలయము వారి ప్రజలకు చెప్పకుండా, ప్రజల సమస్య లేకుండా మూసేసే ప్రయత్నం చేస్తే, ప్రజల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే అందరం రోడ్డు మీద ఎక్కాల్సిందే. అవసరం వస్తే మనమే పంచలు కట్టుకుంటాం, వాళ్ళు డోర్లు మూస్తే మనం డోర్లు తెరుస్తాం. మనం హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే, పంచలు కట్టుకుని వెళ్తాం అవసరం వస్తే. ప్రజల సెంటిమెంట్ కాపాడాల్సిన బాధ్యత మనం ఉన్నది, మనోబలం కాపాడాల్సిన బాధ్యత మనం ఉన్నది. వాళ్ళు క్లారిటీగా ప్రజలకు వివరించాలి, గ్రామ గ్రామాంతరికి వివరించాలి. ఒక విలేకరి ఫోన్ చేస్తే అన్న ఆరు నెలలు మూసేస్తారని అంటున్నారు. ఈ ఆరు నెలలు మూసేసుడు ఏంది, ఈ సంవత్సరం మూసేసుడు ఏంది? అక్కడ కనీసం లోపల దర్శనం చేసుకోకుండా చాలా మందికి దేవుళ్ళు వస్తుంది, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇప్పటికే చాలా మంది ఏడుస్తున్నారట, రాజన్న చూడకుండా ఎట్లా బతుకుతాం మేము అని చెప్పని. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర వస్తున్నది, శివరాత్రి వస్తున్నది. కానీ ఇవన్నీ కూడా కావాలనే ఒక ప్లాన్ ప్రకారము ఇలా పేరు పేరు ప్రతిష్టల కోసము వాళ్ళు చే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధిని ఎట్టి పక్షం మనం స్వాగతిస్తాము, అభివృద్ధి సహకరిస్తాం మనం.
ఇది బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అని కొట్లాట కాదు, ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన కొట్లాట. ఇది karimnagar ఉమ్మడి జిల్లా పూర్తిగా నీకు పక్క నిజామాబాద్ జిల్లా కానీ సిద్దిపేట జిల్లా కానీ జిల్లా నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలించాల్సిందే, వేలాదిగా తరలించాల్సిందే, వాళ్ళు దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి karimnagar ఉమ్మడి జిల్లాలో మొత్తం కార్యకర్తలు అందరం కూడా పంచలు కట్టుకోవాలి, వాళ్ళు గుడి ముంచేస్తే మనం గుడి తెరవాలి. మరి ఏం చేస్తారో, ఫైరింగ్ అవుతుందా, లాఠీ చార్జ్ అవుతుందా, ఏం చేస్తారో చూద్దాం. తెగించి కొట్టాడేసిందే, సెంటిమెంట్ దెబ్బతీసే ప్రసక్తి లేదు. అక్కడనే అందరితో దానిలో local అర్చకులు చాలా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి అక్కడనే చిన్న ప్రతిష్ట చేసుడా, ఫస్ట్ వెనక దిక్కు డెవలప్మెంట్ చేయడము, కొంత ముందు చేయడము. కానీ మొత్తానికి దేవాలయాన్ని పోకుండా ఆపడం అంటే ఇది ఎంతవరకు ప్రజలు ఎట్లా ఒప్పుకుంటారు? సరే వాళ్ళు ఏం చేస్తారు చూద్దాం, దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. కాబట్టి జిల్లా అధ్యక్షుడు గోపి గారు కానీ ప్రతాప రామకృష్ణ మీ వెంటనే సమాచారం ఇస్తారు. ఎప్పటికప్పుడు మనం రోడ్డు ఎక్కి ఆందోళన చేయాల్సిందే. దీన్ని సిద్ధంగా ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.